Audio Jungle. Audio Jungle.
ప్రతిపక్ష నాయకులు సూచించే సూచనలు స్వీకరించాలి కానీ ఎదురుదాడి చేయడం సరికాదని భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగుళ్లపల్లి మండలం కొర్కిశాల కస్తూర్బా గాంధీ విద్యాలయంలో మంగళవారం రోజున బీఆర్ఎస్ మండల నాయకులతో కలిసి ఆయన సందర్శించారు. ఫుడ్ పాయిజన్ అయ్యి అస్వస్థతకు గురైన వారి యొక్క ఆరోగ్య పరిస్థితులపై ఆరా తీశారు. ఈ సందర్భంగా గండ్ర మాట్లాడుతూ విద్యార్థులు తినే ఆహారాన్ని విషంగా మార్చేస్తున్నారని, పాఠశాలలో కలుషితమైన ఆహారం తిని ముప్పై ఒకటి మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారని, ఈ సంఘటన ఉదయమే జరిగింది కానీ ఈ విషయం బయటకు రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ విద్యార్థుల పరిస్థితి విషమించడంతో మొగుళ్లపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, చిట్యాల సామాజిక ఆరోగ్య కేంద్రాలకు తరలించి వారికి చికిత్స అందించడం జరిగిందని తెలిపారు. మేము కమిట్మెంట్తో చేస్తా ఉంటే మాపై విమర్శలు చేస్తున్నారని అన్నారు. వంట వండే వాళ్ళ నిర్లక్ష్యం ఉందని చెప్పి ప్రిన్సిపాల్ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారని, కాబట్టి వెంటనే ప్రిన్సిపాల్ను సస్పెండ్ చేసి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని జిల్లా కలెక్టర్ను డిమాండ్ చేశారు.
అమ్మా, ఇప్పుడు మీ మీద నమ్మకంతో ఇంత దాదాపు మూడు వందల మంది పిల్లలు, నాలుగు వందల మంది పిల్లలు ఇక్కడ ఉంటారు. వాళ్ళ పేరెంట్స్ అందరూ మీకు దూరంగా, మీరు ఒక మీరే తల్లిలాగా చూడాలి. కానీ మీరు ఈ పిల్లగాళ్ళకి పెట్టిన దాంట్లో కూడా మీరు తీసుకొని మేము ఎంజాయ్ చేస్తామంటే మరి ఇంకెవరు చేస్తారు?
అట్లా లేను సార్.
ఇది అంత ఎందుకైంది? నేను సస్పెండ్ చేస్తే తెలుస్తుంది. అప్పుడు ఉద్యోగంలోకి వెళ్ళి తీసి ఒక వన్ టూ ఇయర్స్ నేను ఇంటికాడ పెడితే తెలుస్తుంది. ఉద్యోగాలు రాక చాలా మంది బాధపడుతున్నారు. నీకు వచ్చిన తర్వాత నువ్వు సరిగ్గా సద్వినియోగం చేసుకోకపోతే ఎట్లా? మరి ఈ రోజు కూడా సాంబార్ చక్కగా చేయకుండా ఈ రోజు కూడా మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఎంత అవుతుంది టైం?
సాంబారు సార్, నిన్న వర్కర్స్ నలుగురు లేరు సార్.
టెన్ ఫిఫ్టీ ఎందుకు లేరు?
నిన్న నలుగురు రాలేదు. వాళ్ళు వద్దని చెప్పేసరికి వాళ్ళు నాకు మార్నింగ్ వర్కర్స్ దొరకడం లేట్ అయింది సార్ వంట చేయడానికి.
మరి ఎట్లా అమ్మా, మీరు కస్తూర్బా స్కూల్స్ మొత్తం ఇక్కడ ఒకటి ఉంది, చిట్యాల ఒకటి ఉంది, భూపాల్ అన్ని దగ్గర ఉన్నది కదా. మీకు ఏమైనా ఇమీడియట్గా ఇష్యూ అయింది, అక్కడికోళ్ళు అక్కడికోళ్ళు నలుగురు తీసుకొచ్చి నువ్వు అనిపించలేదు హాస్టల్? అది కూడా మేము చెప్పాలా ఇక్కడ కలెక్టరు లేకపోతే ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా మీకు అది కూడా ఆ- ఆ కోఆర్డినేషన్ కూడా చేసుకోలేరా? అసలు వాళ్ళ కాదు తీసేసి మిమ్మల్ని తీసేయాలి. ఇంకా వర్కర్ వండేటోళ్ళదే ఉంటుంది పాపం, వాళ్ళు ఏది ఇస్తారు వాళ్ళు వండి పెడతారు. నువ్వు ఏది ఇస్తే వాళ్ళు వండుతారు. వంటకాడ లోపం లేదు, మీ దగ్గర ఉంది లోపం. అవును, స్పెషల్ ఆఫీసర్ కదా, వచ్చిళ్ళు వచ్చిళ్ళు సరిగ్గా చూసుకొని పోవాలని చెప్పిన. ఆ మీ మేడం ప్రిన్సిపాల్ ఏం చెప్తే అది వినిపోవడానికి ఎందుకు, మీరు ఎందుకే మరి?
అంతే కదా సార్, అట్లేం లేదు సార్.
అంతే కదా. మీరు ఏం జరుగుతుంది అట్లీస్ట్ పై అధికారులకనే చెప్పాలి.
అవును సార్.
ఎంఈఓకేమో గ్రామ పంచాయతీ ఇన్ఛార్జీలు ఇస్తారట, ఆయన ఎంఈఓ గ్రామ పంచాయతీ ఇన్ఛార్జ్, స్కూల్ ఏం జరుగుతుంది, ఏ DO DO రాడు, ఎవరు చెక్ చేయరు. మేము వచ్చి మాట్లాడుతానేమో ఈరోజు రాజకీయాలు, మాకేం రాజకీయాలు ఈడ పిల్లలు సరిగ్గా లేరు.
ఈ ఇన్ఛార్జీలు ఇన్ఛార్జీలు అని చెప్పి
ఆ? మేము మీ- మేము తిరుగుతుంటే మీరు ఆడికి రావాలని కూడా ఉండదు, మీరు అక్కడనే ఉంటారు. ఆ? నేను వీరేనా మీరు ఇట్లా స్పెషల్ ఆఫీసర్?
సార్ సార్
మొన్న మీకు కలిసినప్పుడు చెప్పినా శుక్రవారం నాడు ఏం చెప్పినా
చెప్పింది సార్, కొంచెం క్వాలిటీ చూసుకోవాలని చెప్పి అన్నారు.
చెప్పిన
శానిటైజర్
క్వాలిటీ అసలు పప్పే లేదు. క్వాలిటీ ఎక్కడ? పప్పే లేదు.
పప్పు ఉన్నది ఆ రోజు ఉన్నది.
ఏ పప్పు ఉన్నది, నోమేను కూరగాయలు లేవు, ఉల్లిగడ్డలు వేసి మీరు చూసిల్లా?
ఇక్కడే సార్ ఒక గడ్డే. ఒక పప్పు ఉంటే సరిపోద్ది అక్కడ.
ఉట్టి ఒక పప్పు ఉల్లిగడ్డ పులుసు వేసి చేసిండ్రు అంతే. అది కూడా గింత ఒక చెంచా ఇట్లా ఎట్లయినా పెడతారు, ఎవ్రీడే ఎగ్ ఉంటుంది.
ఎగ్స్ ఎగ్స్ ఉన్నాయి సార్, ఆ రోజు ఎగ్స్ కూడా ఉన్నాయి.
దాని గురించి ఎగ్స్ ఎగ్స్ ఉన్నాయని స్పెషల్గా చెప్తున్నావు.
వాళ్ళకు ఉట్టి ఉట్టి అన్నం
తిన్నారు కొందరు సరిపోక ఉట్టిగా తింటారు.
వట్టి అన్నం ఉట్టి అన్నం తింటోళ్ళు.
కూర సరిపోక ఏం అనలేక.
నేను కలెక్టర్ గారు కూడా ఫోన్ చేసిన, ఏదో మీటింగ్ ఉన్నట్టు మళ్ళీ చేస్తానని మళ్ళీ చేయలే. కలెక్టర్ ఫోన్ చేసిన నేను ఇక్కడ నుంచి జరుగుతున్న విషయం చెప్తాను. కాదమ్మా, ఇప్పుడు మీరు ఇక్కడ ఎన్ని రోజులు చేస్తున్నారు?
Ten years.
Ten years అవుతుంది. బాగా ఇక్కడ నీకు వాతావరణం బాగా అడ్జస్ట్ అయిపోయింది కాబట్టి ఏది చేస్తున్నా నడిచిపోతుంది అనే ఫీలింగ్లో ఉన్నాను.
అట్లా ఏం లేదు సార్.
మరి ఏముంటుంది చెప్పండి.
ఓల్డ్ స్టూడెంట్స్ టెన్ ఇయర్స్ నుంచి చాలా మంది ఉన్నారు సార్ ఈ ఈ విలేజ్ నుంచి.
అరే ఒక్క నిమిషము, మీరు మీ మీద నాకేమైనా కోపమా?
లేదు
మీరు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా నువ్వు ఉన్నావు, అప్పుడు కూడా మీరు ఒకటి రెండు సార్లు వార్నింగ్ ఇచ్చిపోయినా బాగాలేదు ఇట్లుంది అట్లుంది అని చెప్పిపోయాను.
మీ ఇనాగ్రేషన్
కానీ ఇంత అధ్వానంగా లేదు. మీరు ఎవరు పట్టించుకుంటారు లేరు, ఈ స్కూల్లోకి వచ్చేటోళ్ళు లేరు, మమ్మల్ని అడిగేటోళ్ళు లేరు. దీనికి ఏదో తాళం వల్ల అడిగి రావాలి, గేటు తీసుకోవాలి. ఇదేమన్నా రహస్య ప్రదేశం? ఇదేమన్నా మిలిటరీ మిలిటరీ ఏరియానా, కంటోన్మెంట్ ఏరియానా? నిన్న పొద్దున జరిగింది, ఇమీడియట్గా హాస్పిటల్ షిఫ్ట్ చేస్తే ఏమైంది? మీరు బయటికి పోకుండా చూద్దామని ఇక్కడ తాళాలు వేసి
పన్నెండు గంటలకు ఇన్ఫార్మ్ చేసినాం సార్.
మరి మీరు పన్నెండు గంటలకు ఇన్ఫార్మ్ చేస్తే నా ఆరేంటి దాకా హాస్పిటల్కి తీసుకోవాలి పిల్లలు.
పదకొండు లేదు సార్, ఆరు గంటలకు కాదు సార్, ఒంటి గంటకు తీసుకుపోయిండ్రు, నాలుగు గంటల వరకు
నేను వచ్చినా మేడం, టెన్ సార్,
ఫోర్ అయింది
ఉంది.
టెన్ జరిగింది సార్.
శ్రీధర్ వచ్చిండు సార్. శ్రీధర్ వచ్చిండట. శ్రీధర్ శ్రీధర్ వస్తే తాళం వేసి తాళం తాళం
టెన్ నేను వచ్చిన సార్, టెన్ కల్లా వచ్చిన, టెన్ టెన్ జరిగిన విషయం మూడు గంటల వరకు మనకు నాకు తెలిసింది సార్.
మనకు
అప్పటికి కూడా నన్ను ఏమాత్రం బయ లోపల రానితలేదు నన్ను. నేను ఒక్కడిని అటు ఇటు చేసిన, ఒక్కడిని వచ్చేసి అప్పుడు ఫోటోలు వీళ్ళు తీసుకుని ఫోటోలు తీసిన, వీడియోలు తీసుకున్నా, ప్రెస్ వాళ్ళందరికీ పెట్టిన సార్.
తాళం వేసి.
సమస్య జరగకుండా చూడాలి. జరగ జరిగితే ఏముంటుంది, హాస్పిటల్ తీసుకుపోవాలి, ఏముంటుంది మరి? ఇంకేమైనా అవుతుంది మీరు డిలే చేయడం వల్ల ఇంకేమైనా అవుతుంది, ఇబ్బంది వస్తుంది. ఎవరు ఇమీడియట్గా చేయాల్సింది ఏంది? ఏ దూరం ఉన్నది హాస్పిటల్? చిట్యాల హాస్పిటల్ ఉన్నది ఇక్కడ.
అప్పటికి కూడా సార్ అంత జరిగినా కూడా వా- పిల్లలు వాంతింగ్ చేసుకుంటూ కూడా అదే రూమ్లో ఇంకా అదే రూమ్లో ఇంకా ఆరుగురు పిల్లలు అట్నే ఉంచారు.
అదే
అట్లా ఎందుకు ఎందుకు వస్తారు మేడం, అట్లా పంపించాలి కదా హాస్పిటల్ పంపి, మీరు ఏం చేస్తారు, ట్రీట్మెంట్ ఏం చేస్తారు కూడా అట్నే ఏం కాదు వాళ్ళకి ఏం కాదు అంటారు సార్.
ఏం కాదు, వీళ్ళకి పిల్లల సంఖ్య పెరిగితే వీళ్ళకి ఏమో ఇబ్బంది వస్తుందో, ఏం జరగలేదా చూపించాడు.
ఫస్ట్ ఎనిమిది మంది పది మంది పోతూనే ఉన్న ఇరవై రెండు మంది ఇరవై రెండు మంది ముప్పై మంది వచ్చారు సార్.
తిన్నోళ్ళందరికీ వచ్చింది, ఫస్ట్ రౌండ్లో తిన్న వాళ్ళందరికీ ఫుడ్ పాయిజన్ అయింది.
అందరికి వచ్చింది సార్, అందరికి పాయిజన్.
ఇప్పుడు మేము ఎంఈఓ గారు, నేను మొన్న గన్పూర్లో తిరిగిన చూసి అక్కడ కూడా ఉన్నాయి చెప్పొచ్చు. తర్వాత చిట్యాల్లో పోయి చూసి చెప్పిన, తర్వాత వీళ్ళకి చూసి కంటిన్యూ మేము మూడు తిరిగి చెప్పినాం, ఇట్లున్నాయి సరి చేసుకోండి అని చెప్పి వెళ్ళిపోయినాం కొంచెం, ఎందుకంటే బాగాలేదు సరి చేసుకోండి. ఒకసారి అలర్ట్, ఒకసారి తిరుగుతున్నారంటే వాళ్ళకి ఆ జాగ్రత్త ఉండాలా లేదా? శుక్రవారం నాడు వచ్చిపోయినా శనివారం లేదు, ఆదివారం లేదు, సోమవారం నాడు ఇది గానే అయింది. టూ డేస్ గ్యాప్ మధ్యలో. అంటే మీరు ఎంత అలర్ట్ ఉన్నారో దీన్ని బట్టి అర్థమవుతున్నది.
సార్ నలుగురు కుక్స్ ఉన్నారు, ఐదుగురు కుక్స్ ఉన్నారు సార్.
అమ్మా నేను కుక్కల సమస్య లేదమ్మా, there is no problem with cooks.
వాళ్ళకి వాళ్ళకి ఎప్పటికప్పుడు నేను చెప్తూనే ఉన్నాను సార్.
కుక్కులతో సమస్యనే లేదు, కుక్కులతో సమస్య కాదు.
ఫుడ్ కమిటీ కూడా చూసుకుంటున్నారు సార్.
నువ్వు సరి అయినటువంటి వెజిటేబుల్స్, సరి అయినటువంటి గ్రాసరీస్ ఇస్తే ఈ సమస్యలు ఎందుకు వస్తాయి? సమస్య వచ్చింది ఏంది? ఫుడ్ పాయిజన్. ఆ రోజు చెప్పినా కూడా మూలపల్లి హాస్పిటల్ స్కూల్లో కూడా తిరిగి కుళ్ళిపోయిన వంకాయలు ఉన్నాయి, కుళ్ళిపోయినటువంటి కూరగాయలు చూపెట్టిన, ఆలుగడ్డలు ములుగు వచ్చినాయి, వీటితోటే ఫుడ్ పాయిజన్ అవుతుంది, వీటి జాగ్రత్త, కొంచెం కడిగే దగ్గర నీట్గా పెట్టండి, ఈగలు లేకుండా చూసుకోండి, సరైనటువంటి ఫుడ్ పెట్టండి, కొంచెం హీట్ వేడివేడిగా పెట్టండి అని చెప్పినాం మేము.
ఇప్పుడు ఏం కాలే, పిల్లలకు బాగానే ఉంది. ఏమన్నా అయితే మీ ఇంట్లో మీ పిల్లలకి ఏమైతే మీరు ఊరుకుంటారా చెప్పండి? నీకు ఎంతమంది పిల్లలమ్మా? మీ ఇద్దరు బాబులు. మీ బాబుకి ఏమైనా అవుతుంది, నువ్వే ఒక ప్రైవేట్ హాస్టల్లో ఎక్కడ చేస్తావు, నువ్వు ఊరుకుంటావా?
జాగ్రత్త చూసుకొని చెప్పండి.
ఇక రిపీట్ అయిందమ్మా, అయ్యిందే. ఇక రిపీట్ మీరు శుక్రవారం నాడు వస్తే సోమవారం నాడు ఇట్లా అయిందంటే మీకు ఎంత రెక్లెస్ ఉన్నారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. మాకేమన్నా సరదానా మిమ్మల్ని అన్నాను ఏముండదు కదా. మేము ఏమన్నా ఇప్పుడు అనవసరంగా ఎప్పుడన్నా మేము ఏమన్నా అన్నామా? మేము చూసుకోండి. నమస్తే ఏం డాక్టర్ గారు మీరు ఉన్నారా ఇక్కడ?
నమస్తే సార్.
మరి నిన్న మీరు తెలవగానే రాలేదు ఎక్కడికి మీరు?
వచ్చినాం సార్. నేను కలెక్టర్స్ ఆఫీస్ మీటింగ్ ఉండే sir, Venkatareddy sir project officer వచ్చారు కదా, అక్కడికి వెళ్ళాను సార్. మనకు ఫస్ట్ కాల్ చేసినప్పుడు జస్ట్ త్రీ మెంబర్స్ అన్నారు సార్. మనం ఎంజేపీ స్కూల్లో క్యాంప్ పెట్టాము. కన్సర్న్ శ్రీలత సిస్టర్, సంధ్య డాక్టర్ గారు ఎంజేపీలో ఉన్నారు సార్. అక్కడ అయిపోగానే త్రీ మెంబర్స్ అన్నారు కదా, వాళ్ళు వెహికల్ తీసుకొని ఇక్కడికి వచ్చారు సార్. వచ్చిన తర్వాత మన వాళ్ళ కన్ఫర్మేషన్ ప్రకారం ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అని అప్పుడు తెలిసింది సార్. అప్పుడు కన్సర్న్ డిఎంహెచ్ఓ మేడంకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి నేను వెహికల్ తీసుకొని ఇటు వచ్చేసాను సార్.
మీరు ఇక్కడ ట్రీట్మెంట్ ఇచ్చిన ఏమన్నా?
ఇచ్చినాం sir. Thirty one members notify అయ్యారు సార్. ఎయిటీన్ మెంబర్స్ అందరికి ఇంజక్షన్ ఇచ్చినాం సార్. అందులో ఎయిటీన్ మెంబర్స్కి కంట్రోల్ అయినాయి, థర్టీన్ మెంబర్స్కి కంట్రోల్ కాలేదు సార్. అంటే యాంగ్జైటీ ఫీల్ అయ్యారు సార్ చాలా వరకు. పిల్లలు ఒకరి నుంచి ఒకరు ఏడవడం అట్లా చాలా ఫీల్ అయ్యారు. సో అట్లా మనము ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతే మనం ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వలేమని చిట్యాల పంపించాం సార్. అందరైతే స్టేబుల్గానే ఉంది సార్.
ఇప్పుడు ఎవరికైనా ఏమన్నా ఉందా?
ప్లస్ టూ మెంబర్స్ ఈ రోజు మార్నింగ్ రిపోర్ట్ అయిన వాళ్ళు ఇద్దరు సార్. హెడ్ ఏక్ ఉన్న ఒకరికి వామిటింగ్స్ అయినాయి సార్. వాళ్ళు కూడా ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయారంట సార్.
కూర్చో. గుడ్ మార్నింగ్ అమ్మ, కూర్చో. ఏ క్లాస్? టెన్తా? ఎవరు? మొన్న మెనూ ఫాలో అయిందా అమ్మ? నువ్వు సరే, భయపడొద్దు మీరు. మీ టీచర్లు ఏమంటారు భయపడి వాస్తవాలు చెప్పకుండా దాచిపెడితే మీకే ఇబ్బంది కదా. ఏమైనా ఉంటే ఫోన్ చేయండి నాకు. నేను నేను వస్తా, ఏమంటారు? ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నా నెంబర్ రాసుకోండి, nine double four one nine three double nine double nine. Nine కదా. ఎవరు మీ లీడర్? ఎవరు? నువ్వేనా? మొన్న నువ్వే కదా? మీ క్లాస్లో ఎవరికైనా అయిందా వామిటింగ్స్? అయినా అయిందా?
ఈరోజు.
నిన్న నిన్న ఎంతమంది? నిన్న కొర్కిశాల కస్తూర్బా గాంధీ పాఠశాలలో కలుషితమైనటువంటి ఆహారం తిని దాదాపు ఒక ముప్పై మంది ముప్పై ఒక్క మంది పిల్లలకు అనారోగ్య బారిన పడ్డట్టు నిన్న పొద్దున్నే జరిగింది. కానీ దాదాపు మధ్యాహ్నం వరకు దీన్ని బయటకు తెలియకుండా చాలా జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేశారు. కానీ పరిస్థితి కొంచెం తీవ్రంగా ఉండడంతో మళ్ళీ ఇక్కడ నుంచి చిట్యాల హాస్పిటల్ షిఫ్ట్ చేయడం, తర్వాత అక్కడ ట్రీట్మెంట్ చేయడం, ఇంకా హాస్పిటల్లో ఉండాల్సిన పరిస్థితి ఉన్నా ఫోర్స్ఫుల్గా వాళ్ళందరినీ కూడా ఇంటికి పంపించడం ఇవంతా జరిగింది. ఇది రాష్ట్రంలో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి, చాలా దగ్గర ఈ ఫుడ్ పాయిజన్ అవుతుందని చెప్పి గత వారమే మేము దాదాపు మూడు మండలాల్లో ఉండేటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ని విజిట్ చేయడం జరిగింది. గన్పూరు, అదేవిధంగా చిట్యాల, మొగుళ్ళపల్లి, ఈ మూడు మండలాల్లో ఉండేటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే, అదేవిధంగా కస్తూర్బా గాంధీ మోడల్ స్కూల్ ఇవన్నిటి కూడా విజిట్ చేయడం జరిగింది. లోపాలను కూడా జిల్లా యంత్రాంగం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆ రోజు మొన్న శుక్రవారం నాడు ఈ స్కూల్ విజిట్ చేస్తున్నప్పుడు చాలా క్లియర్గా కనబడ్డది, ఇక్కడ ఉండేటువంటి ప్రిన్సిపాల్ గారి యొక్క నెగ్లిజెన్సీ కనబడ్డది. మెనూ పాటించలేదు ఆ రోజు. ఆ రోజు వెజిటేబుల్స్ లేవు, ఉన్న వెజిటేబుల్స్ కూడా అన్ని సొరకాయలు దాదాపు ఎప్పుడో వారం కింద పది రోజుల కింద తెంపి నల్లబడ్డటువంటి ఉన్నాయి. అక్కడ ఆలుగడ్డలు మొలకొచ్చినాయి కనబడ్డాయి. ఇవన్నీ కూడా బాగలేవు. వాళ్ళకి మెనూ ప్రకారం పెట్టాల్సినటువంటి క్వాంటిటీ కూడా ఫుడ్ పెట్టడం లేదు. పప్పు ఒక చెంచా వేస్తుండ్రు, ఉల్లిగడ్డల పులుసు ఒకటి వేసి మరి చాలామంది విద్యార్థులు చాలా తక్కువ తక్కువ కలుపుకొని తింటూ ఉన్నారు. కొంచెం ఎక్కువ వీళ్ళ క్వాంటిటీ ఇవ్వమని కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు ఈ మండలానికి సంబంధించినటువంటి ఇరిగేషన్ ఏఈని ఈ స్కూల్కి స్పెషల్ ఆఫీసర్ కూడా పెట్టారు. ఆయన కూడా కలిసిండు ఆ రోజు. అతను కూడా చెప్పినాం, మీరు స్పెషల్ ఆఫీసర్ అంటే ఏదో వచ్చిపోవడం కాదు, ఇక్కడ జరుగుతున్నటువంటి అన్ని విషయాలను మీరు తెలుసుకొని సక్రమంగా నడిపించడం కొరకే మీరు స్పెషల్ ఆఫీసర్, అది కూడా దృష్టి పెట్టండి అని చెప్పి పోవడం జరిగింది. శుక్రవారం లేదు, శనివారం, ఆదివారం, సోమవారం నాడు మళ్ళీ ఇన్సిడెంట్ జరిగింది. ఇది ఒక్క దగ్గర కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ఇంత నిర్లక్ష్యంగా ఉందనడానికి నిన్న ఒకటే రోజు మూడు స్కూళ్ళలో జరిగినాయి. మొన్నగా రోజు విద్యార్థులు రోడెక్కి నడుచుకుంటూ పోయి కలెక్టర్ కార్యాలయం పోయి మరి కలెక్టర్ రిప్రజెంట్ చేస్తుంది. అంటే విద్యా వ్యవస్థ మీద ఈ ప్రభుత్వానికి పూర్తిగా నిర్లక్ష్య ధోరణి కనబడతా ఉన్నది. మేము కూడా ప్ర బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్ష పార్టీగా ఈ ఇష్యూస్ని మరి ఒకసారి ఎక్స్పోజ్ చేసి ప్రభుత్వాన్ని అలర్ట్ చేయడం కొరకు చేస్తే ఇక్కడ ఉండేటువంటి నాయకులు మేము కమిట్మెంట్తో చేస్తూ ఉంటే విమర్శలు చేస్తూ ఉన్నారు. మేము రాకుండా మీరు ఈ సమస్యలు రాకుండా చూసుకుంటే మిమ్మల్ని ప్రజలు అభినందిస్తారు. కానీ ప్రతిపక్షం తప్పకుండా సమస్యలు ఎత్తి చూపెడుతుంది.
అధికార పక్షానికి ఓర్చుకునే శక్తి ఉండాలి. కానీ ఎదురుదాడి చేయడం, విమర్శలు చేయడం వల్ల సమస్య నుంచి తప్పించుకోలేరని ఈరోజు మీకు అర్థమైంది. కాబట్టి ఇప్పటికైనా ఈ జిల్లాలో ఉండేటువంటి విద్యా వ్యవస్థ, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ రెండు కూడా నిర్లక్ష్య ధోరణిలో ఉన్నాయి. ఈరోజు భూపాలపల్లిలో ఉండేటువంటి డిస్టిక్ హాస్పిటల్లో కూడా ఇక్కడ కింది స్టాఫ్ అంతా కూడా మరి రాజకీయ ప్రమేయంతో నియమించబడ్డాయి కాబట్టి అక్కడ ఎవరు కూడా సరిగా కోఆపరేట్ చేయడం లేదు. ఇక్కడ వంట వండే వాళ్ళలో ఏదో వంట వండే వాళ్ళల్లో నిర్లక్ష్యం ఉందని చెప్పి మరి ఇక్కడ ప్రిన్సిపాల్ గారు తప్పించుకునే ప్రయత్నం లేదు. నేను డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కోరుతా ఉన్నా, తక్షణమే ఈ ప్రిన్సిపాల్ను సస్పెండ్ చేసి భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ గారిని మరి తీసుకోమని, చర్యలు తీసుకోమని డిమాండ్ చేస్తున్నాం. విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు, మీ పిల్లలు ఉన్నారు కాబట్టి మీరు ఇక్కడ మా దృష్టికి తీసుకురావాలి. ఎందుకంటే పిల్లలు చెప్పడానికి భయపడతా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ మేము ఉంటాము, మేము చెప్తే మాకు ఎలాంటి పనిష్మెంట్స్ ఉంటాయని భయపడుతున్నారు. కాబట్టి మీరే పిల్లల యొక్క పిల్లల నుంచి సమాచారం సేకరించి మా దృష్టికి తీసుకెళ్తే తప్పకుండా వీటిని భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూసే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తూ, ఇప్పటికైనా మరి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు వారి యొక్క స్పెషల్ టీంను పెట్టి కనీసం వారంలో ఒకరోజు సర్ప్రైజ్ విజిట్ చేసి ఫుడ్ క్వాలిటీ ఎట్లుంది, క్వాంటిటీ ఎట్లు ఇస్తూ ఉన్నారు, ఇవి ఎడ్యుకేషన్ ఎట్లా ఉన్నది, ఇవన్నీ కూడా దృష్టి పెట్టాల్సిందిగా సూచిస్తాం.